ఉచిత ఇసుకపై నీలి మీడియా విష ప్రచారం ప్రజలను మభ్యపెట్టడానికే అని ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు అన్నారు. ఈ మేరకు మీడియాతో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ ప్రభుత్వం ఉచిత ఇసుక పథకాన్ని అమల్లోకి తీసుకురావడంతో పేదలు, సామాన్య ప్రజలు పండుగ చేసుకుంటున్నారు.
డబ్బులు వసూలు చేస్తూ ఉండమనే దుష్ప్రచారాన్ని సామాజిక మాధ్యమాల్లోనూ నీలి మీడియా ద్వారాను వైసీపీ ప్రజల్లోకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీరు చేయలేని పనిని చంద్రబాబు నాయుడు గారు చేశారు. మీరు నేరుగా సహజ వనరులైన ఇసుకను విచ్చలవిడిగా దోపిడీ చేయడంతో పాటు ప్రభుత్వానికి టన్నుకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు వసూలు చేశారు ఆ రోజు. మరి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు టన్ను ఇసుక అధికారికంగా పెట్టి దాంట్లో మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ప్రభుత్వానికి వచ్చే విధంగా మీరు ఆ రోజు ధరలు నిర్ణయించి అనధికారికంగా అంతకు రెండింతలు ధరలతో మీరు విక్రయించిన మాట వాస్తవమా కాదా సమాధానం చెప్పమని నేను వైసీపీ నాయకులను అడుగుతా ఉన్నా. అట్లాగే మీరు ఈరోజు రండి, ఎక్కడికైనా మీరు ఒక ట్రాక్టర్ తీసుకొని వచ్చి ఉచితంగా లోడ్ చేసుకొని పోండి, ఎవరు మిమ్మల్ని అభ్యంతర పెట్టరు. లేదా ఎడ్ల బండుల్లో ఎవరికి అవసరమున్నా వాళ్ళు తీసిపోమ్మని ప్రభుత్వమే స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ప్రకటించారు. ఇంతకంటే స్పష్టత ఏం కావాలని నేను అడుగుతా ఉన్నా. ప్రభుత్వం చాలా స్పష్టమైన విధానంతో అక్కడ కేవలం లోడింగు, రవాణా ఛార్జీలను మాత్రమే వసూలు చేస్తూ ప్రజలకు ఉచితంగా ఇసుకను అందజేస్తూ ఉంటే వైసీపీ నాయకులకు ఎందుకు కడుపు మంట అని నేను అడుగుతా ఉన్నా. ఒక మంచి విధానం వచ్చినప్పుడు, లక్షల మంది ప్రజలకు మేలు జరుగుతూ ఉన్నప్పుడు మీరెందుకు కడుపు మంటతో రగిలిపోతూ ఉన్నారు? ఇది నిన్నటి రసీదు. ఇరవై మెట్రిక్ టన్నులకు నాలుగు వేల రూపాయలు. చాలా స్పష్టంగా ఇందులో లోడింగ్ ఛార్జీలు, రవాణా ఛార్జీలు ఉన్నాయి. దీని మీద ఎందుకు విషం కక్కుతా ఉంది వైసీపీ? జగన్మోహన్ రెడ్డిని ట్రాక్టర్ వేసుకొని రమ్మనండి, లేదా ఎవరు మొన్ననే కొడాలి నాని పోయినాడు కదా, మరి ఎందుకు విమర్శ చేయలే అంటే అక్కడ లభిస్తున్న ఉచిత ఇసుక లక్షల మందికి ఉపాధి కల్పిస్తూ ఉంటే నిర్మాణ రంగానికి కొత్త ఊపిరి పోసి ఈరోజు అందరూ దాదాపు నూట ఇరవై ఐదు విభాగాల వాళ్ళు బతికేదానికి అవకాశం చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తే మీరు ఇంత విషప్రచారం సాగిస్తారా? ప్రభుత్వం ఏర్పడి నెల దాటింది. మరి ఇంత తక్కువ సమయంలోనే ఒక్కటొక్కటిగా హామీలు నెరవేర్చుకుంటూ మొన్ననే చూసాం, ఒకటో తేదీ ఇళ్ళ వద్దకే ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అదే రకంగా ఈరోజు ఇసుక ఉచితంగా అందజేస్తున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. మీరు మీ నిర్వాకం వల్ల, మీ స్వార్థం వల్ల, మీ ధనదాహం వల్ల ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్మాణ రంగం కుదేలైపోయింది. వ్యవసాయం తర్వాత అతి ఎక్కువ మందికి ఉపాధి కల్పించే నిర్మాణ రంగాన్ని మీ నిర్లక్ష్యం కారణంగా, మీ స్వార్థం కారణంగా ఎంత ఇబ్బందులు పాలు చేశారో కల్లారా చూసాము, అనుభవించాం. యాభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు, వివిధ విభాగాల్లో పనిచేస్తున్న కార్మికులు విపరీతమైన ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన మాట వాస్తవం కాదా? జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త ఇసుక పాలసీ తీసుకొస్తానని తీవ్రమైన జాప్యం చేసిన కారణంగా నిర్మాణ రంగం కుదేలైపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. లక్షల మంది ఉపాధి అవకాశాలు కోల్పోయి రోడ్ల మీదకి వచ్చారు అన్నమో రామచంద్ర అంటూ. తర్వాత కరోనా వచ్చింది. కనీసం కరోనా సమయంలో కూడా కనికరం లేకోకుండా నిర్మాణ రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది అప్పటి వైసీపీ ప్రభుత్వం. మరి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజలు తిరుగులేని తీర్పుతో ఎన్నుకున్న ప్రభుత్వం. నీకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదంటే ప్రజలు ఎంత కసిగా జగన్మోహన్ రెడ్డిని ఓడించారో అర్థం కావడం లేదా వైసీపీ నాయకులారా మీకు? జగన్మోహన్ రెడ్డి దుష్పరిపాలన వల్ల, దుర్నీతి వల్ల, స్వార్థం వల్ల, నియంతృత్వ పోకడల వల్ల వ్యవస్థలను భ్రష్టు పట్టించి రా